Hello guys, welcome back to my channel R A M E and everything. ఈరోజు హెల్తీ అండ్ ఈజీ మునగాకు కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ కరివేపాకు మునగాకుని నీడలోనే ఇలా బాగా ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని అందులోకి కొన్ని తెల్లగడ్డలు and sunflower seeds and watermelon seeds తీసుకుంటున్నాను. ఇవైతే టోటలీ ఆప్షనల్, నా దగ్గర ఇంట్లో ఉన్నాయని వేశాను, మీరు వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. దాని తర్వాత మినప్పప్పు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇందులో ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు లేవంటే మీరు ధనియాల పొడి డైరెక్ట్గా మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ పొడిని ఇంకా కొంచెం హెల్తీగా చేయడానికి నేను ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ మనకు హెల్త్కి చాలా చాలా మంచిది. హెయిర్కి కానీ బోన్ హెల్త్కి కానీ ఇది చాలా మంచిది. ఫైనల్లీ ఎండుమిరపకాయలు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ పొడికి మెజర్మెంట్స్ అంటూ ఏముండవు, according to your spice level మీరు ఈ పొడిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ పొడిలో మీరు ఎటువంటి సీడ్స్ నన్ను యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ sunflower seeds and watermelon seeds add చేశా కదా, సో మీరు ఎటువంటి సీడ్స్ నన్ను యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక వీటిని మనం చల్లగా అవ్వడానికి సైడ్ పెట్టేద్దాం. సో నెక్స్ట్ కరివేపాకు అండ్ మునగాకుని కొంచెం ఫ్రై చేసుకుందాం. జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే చాలు. ఇలా చేయడం వల్ల ఆకులో ఎక్కడన్నా తేమ ఉంటే పోతుంది. సో that మనకు పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రై చేయమన్నా కదా అని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, ఆకు మాడిపోతుంది. సో జస్ట్ మీరు ఒక వన్ మినిట్ ఫ్రై చేసి స్టవ్ మీద నుంచి తీసేస్తే సరిపోతుంది. మునగాకు కరివేపాకు రెండు కూడా మన హెయిర్ అండ్ బోన్ హెల్త్కి చాలా చాలా మంచిది. రోజు మనం తినాలంటే అవ్వదు కాబట్టి ఇలా పొడి రూపంలో ఉన్న రోజు కొంచెం తీసుకోవడం బెటర్. సో ఇప్పుడు ఇవి రెండు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇవి చల్లగా అవనిద్దాం. ఇప్పుడు మిక్సీలోకి మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుందాం. ఇందులో ఇప్పుడు నేను రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో నేను ఇక్కడ ఇంతకు ముందు చెప్పినట్టు ధనియాల పొడి నా దగ్గర ఆల్రెడీ రోస్ట్ చేసిన ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఇక్కడ అదే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు అండ్ మునగాకు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ చేసేసుకుందాం. క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను టూ హాఫ్ పోర్షన్స్గా డివైడ్ చేసుకొని టూ టైమ్స్ మిక్సీ చేసుకున్నాను. సో ఇలా మిక్సీ చేసుకున్న పొడినంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు మీకు ఏమన్నా సాల్ట్ లేదంటే కారం ఏదన్నా తగ్గింది అనుకుంటే ఇక్కడ మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు యాడ్ చేసుకొని. ఇది మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు అట్లీస్ట్ వన్ ఇయర్ దాకన్నా ఈ పొడి ఇలానే ఉంటుంది. అంతే, సింపుల్ అండ్ హెల్తీ మునగాకు కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. Serve it with the hot ghee.